Welcome to F two F Media. ఈ మధ్యన ఎక్కడ చూసినా హిందూ దేవాలయాల మీద, హిందూ దేవుళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎవడు పడితే వాడు ఏదో ఛానల్ పెట్టుకొని ఏదో ఫోన్ ముందుకు వచ్చేసి ఆ, హిందూ దేవుళ్ళ మీద అయితే కామెంట్లు చేయడం చేయడం జరుగుతూ ఉన్నది. విషయంలోకి వెళ్తే నా అన్వేషణ అనేవాడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ప్రపంచంలో ఉన్న హిందూ దేవాలయాల యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ వాడు కొన్ని వేల కోట్లు సంపాదించుకుండు. ఈ రోజు అహంకారం పెరిగి డబ్బులు వచ్చేసి ఇంక మనం ఏది చేసినా ఏది మాట్లాడినా అవుతుందిలే అన్నట్టు హిందూ దేవుళ్ళ మీద కామెంట్లు చేస్తే అక్కడ మన హిందువులు ఏం చేసిరా అంటే కనీసం ఒక లక్ష మంది మాత్రం అన్ఫాలో చేసిరు. వానికున్న ఇరవై నాలుగు లక్షల మంది ఫాలోవర్స్ లో దగ్గర దగ్గర పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. నేను హిందూ సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా, వాడిని అన్ఫాలో చేయండి ఫస్ట్. ఒక నా కొడుకుని మనం ఇట్లా బెదిరిస్తే మాత్రము ఖచ్చితంగా వాడే దిగి వస్తాడు. మళ్ళీ వీని పరిస్థితి ఏంటంటే వీడియో ముందుకు వచ్చి తప్పైందని చెప్పడం జరిగింది. ఎందుకంటే మన కుటగతులు లేవు, మళ్ళీ హిందువులు లేకపోతే ఇలాంటి నా కొడుకులను ఒకని బుద్ధి చెప్తే ఇంకోటి హిందూ దేవుళ్ళ మీద మాట్లాడాలంటే గజ గజ వణకాల్సి వస్తుందని నేను చెప్తా ఉన్నా. ఇదంతా ఎందుకు, దేనికి ఇదంతా కారణాలంటే మనము ఈ చేతగాని ప్రభుత్వాలను ఎన్నుకొని తప్పు చేసామని అయితే చెప్పుకోవచ్చు. ఇదే యూపీ సీఎం ఉంటే, ఇదే నా సౌత్ లో గట్ల యూపీ సీఎం లాంటి వాడు ఉంటే హిందువు అనే పేరు ఎత్తినా కూడా హిందూ దేవుళ్ళ మీద ఏదైనా కామెంట్లు చేసినా కూడా వెంటనే ఇంటికి బుల్డోజర్లు పంపించి అక్కడే శ్మశానం చేసేవాడు. కాబట్టి నేను హిందూ సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా, అలాంటి సీఎంలను ఎన్నుకొని మన హిందూ దేవుళ్ళని, హిందూ దే- హిందూ దేవుళ్ళ యొక్క ప్రాముఖ్యతని కాపాడుకోవాల్సిందిగా నా యొక్క మనవి.